మేడ్చల్ జిల్లా కలెక్టరేట్ సముదాయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ సముదాయం ముందు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ డిఆర్ఓ పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ లో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగులనందరినీ ఘనంగా సత్కరించారు. వారితో పాటు కలిసి సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మహిళా మనులు సాధించిన విజయాలకు స్ఫూర్తిగా నిలవాలని వారు పేర్కొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మహిళలు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు.
అందరికీ కూడా happy women's day belated. Already మనం 8th నాడు మీరు స్టేట్ లెవెల్లో జరుపుకున్నారు కాబట్టి మన జిల్లాలో ఈ రోజు జరుపుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్కి మీరందరూ వచ్చేటట్టుగా అన్ని కోఆర్డినేషన్ చేసిన మన డిడబ్ల్యూఓ స్వర్ణలత గారికి, వాళ్ళ టీం అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఇలాగే ఎప్పుడు ఈ ప్రోగ్రామ్స్ మంచిగా చేస్తూ ఉండాలి. విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మీ డిపార్ట్మెంట్ గ్రాస్ రూట్ level వరకు వెళ్తుంది, మీ స్టాఫ్ అందరూ అక్కడి వరకు ఉంటారు. సో ఎక్కువ మంది విమెన్ని టచ్ చేసేదంతా మీ స్టాఫ్ మీరు ఉంటారు. సో ఈ అభివృద్ధి పథకాలన్నీ కూడా చివరి వరకు చేరేటట్టుగా, అందరూ యూటిలైజ్ చేసుకునేటట్టుగా, అవగాహన లేని వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా మహిళలకు ఎన్నో రకాలుగా మీరు సేవలు అందిస్తారు. వేరియస్ యాక్టివిటీస్ ఉన్నాయి మీ దాంట్లో, ఒకటి రెండు కాదు. సో you బాలింతల నుంచి తర్వాత చిన్నపిల్లల సంరక్షణ, అలాగే విమెన్ ఎవరైనా డిస్ట్రెస్లో ఉన్నప్పుడు కూడా టేకప్ చేస్తారు, సఖీ సెంటర్స్, తర్వాత ఏమైనా హెరాస్మెంట్ ఇష్యూస్, ఓల్డ్ ఏజ్లో విమెన్కి వచ్చిన వాళ్ళ ఇష్యూస్, ఇట్లా వివిధ రకాలుగా మన ఈ డిపార్ట్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా సక్సెస్ఫుల్గా చేయమని, ఇంకా డెడికేటెడ్గా చేయమని నా రిక్వెస్ట్ మీ అందరికీను. Thank you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you so much.
చేయడం జరిగింది. మన దగ్గర ఉప్పరపల్లి మరియు మేడ్చల్ మల్కాజిగిరిలో సెంటర్స్ లో అన్ని కూడా ఇక్కడ ప్రదర్శన జిల్లాలో ఉన్నది. నిజంగా గర్వంగా ఉంది సార్. మన జిల్లా నుంచి ఉత్తమ అంగన్వాడీ సెంటర్స్ మరియు సాధికారతలో కూడా మనమే ప్రదర్శించి స్టేట్ వ్యాప్తంగా చేయడం చాలా ఆనందంగా ఉంది సార్. దీంట్లో భాగంగా.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.